దాని మీదనే ప్రభుత్వ విజయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరందరూ మనకు ఒక అవకాశం దొరికింది. ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉండేటటువంటి ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడానికి మీకు గొప్ప అవకాశం దొరికింది. వారికి ఏ విధంగా మనము సపోర్ట్ చేయాలి అని మినిస్టర్ గారు నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. ఆశ్చర్యంగా ఇందాక వెన్నెల గారు కూడా మేడం చెప్పారు, మొన్న జూన్, జూలై, ఆగస్టు నెలల శాలరీస్ ఇంకా పడలేదు సార్ అని మేము చెప్పలేదు. సారే ఎన్ని ఎన్ని నెలలు డ్యూ ఉన్నాయని ఒకరోజు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో అడిగారు. సార్ మూడు నెలలే డ్యూ ఉన్నాయి సార్ అంటే, నేను ఇప్పుడు నాకు ఆ టోకెన్ నెంబర్స్ ఇవ్వండి అని చెప్పి నిమిషాల మీద టోకెన్ నెంబర్స్ తెప్పించి నిమిషాల మీద ఫైనాన్స్ సెక్రటరీ గారికి ఫోను కలిపి ఆ ఫోను సార్ పెట్టిన తర్వాత ఒక్కటే నిమిషం అరవై సెకండ్లలో మూడు కోట్ల రూపాయల పైన మన అకౌంట్లలో పడిపోయినాయి. మేము మరుసటి రోజు అదే విధంగా బ్యాంకు తెరవగానే మీ అకౌంట్లలో పడేటట్టు చేశాం. అట్లాంటి స్ఫూర్తిదాయకమైన నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి జూపల్లి కృష్ణారావు సార్ మన శాఖకు మంత్రిగా ఉండడం, వారికి వెన్నుదన్నుగా మీ ఒక పెద్ద సైన్యం మీరు. నేను ఇప్పుడు గర్వంగా ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే, ఎవరైనా మాకు ఇక్కడ ట్రూప్ పంపించండి అంటే ఏ జిల్లా చెప్పండి, ఇప్పుడే పంపిస్తామని చెప్పగలిగే అవకాశం ఉందంటే మీ వల్లనే. మీరు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మరిన్ని కార్యక్రమాలు చేయండి, అందరికీ సహకరిస్తూ పనిచేయండి. మీరు ఏ సభలో ఏ సమావేశానికి పిలిస్తే కూడా మన సార్ మినిస్టర్ గారు పిలిచారు అంటే నేను అనుకున్నాను ఐదు వందల నలభై ఐదు మంది కంటే ఎవరైనా హెల్త్ ప్రాబ్లం ఉన్న నలభై మంది తప్ప ఐదు వందల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేశాను. దయచేసి ఒక్కసారి ఒక రిక్వెస్ట్ సార్ పర్మిషన్ తోటి, ఇందులో సాంస్కృతిక కళాకారు అంటే సారథి వాళ్ళు మాత్రమే ఎంతమంది ఒక్కసారి చేయలేపండి. ఒక్కరో ఇద్దరు వేరే వాళ్ళు ఉన్నారు సార్, అందరూ కళాకారులు ఉన్నట్టే మన సారథి వాళ్ళు ఉన్నట్టే తెలుస్తుంది సార్. తర్వాత ఇందాక వెన్నెల మేడం గారు మీ తరఫు నుంచి డిమాండ్ ఏవో తనే చెప్పబోయారు. ఆ డిమాండ్లు నిజానికి సార్కి అన్నీ తెలుసు. మేము మేము క్యాబిన్లో కూర్చున్నప్పుడు వాళ్ళ సమస్య ఏంటిది అవి ఇవి అని చాలా అడిగారు. వాటి గురించి సార్ ఒక స్పష్టమైన ఐడియాతో ఉన్నారు. అంతకంటే ముందు సార్ పర్మిషన్తో ఒకసారి మీరు మైక్ తీసుకొని కిందికి కార్డ్లెస్ మైక్ తీసుకొని పోండి బాబు. ఇద్దరు ముగ్గురు లేదా నలుగురు మాత్రం మనం ఇప్పుడు పిలిచిన సమావేశం గురించి కానీ, మినిస్టర్ గారికి ఏమైనా సబ్మిట్ చేయడానికి కానీ, ఏమైనా రిక్వెస్ట్ చేయడానికి కానీ ప్రయత్నం చేస్తే ఒక నలుగురు సీనియర్స్ ఎవరైనా మాట్లాడండి. చేయలేపితే వాళ్ళ దగ్గరికి మైక్ వస్తుంది. ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు మాట్లాడు సార్.
డైరెక్టర్ గారు మైక్ ఆడిపోవడం కాదు, వాళ్ళని రమ్మనండి.
ఒకటే క్రమం.
అట్లా బెస్ట్ బెస్ట్. ఇంకొక మంచి అవకాశం. నేను ఇప్పుడు నా నా ప్రతిపాదన ఇంకా బలపరుస్తూ సార్ ఏం చెప్పారంటే, మాట్లాడే వాళ్ళు దయచేసి సీనియర్లు రండి, ఇక్కడికి వచ్చి ఇదే వేదిక నుంచి మాట్లాడండి, వచ్చి మీ పేరు చెప్పుకొని మాట్లాడండి. అభినయ్ శ్రీనివాస్.